ఓం శ్రీ పరమాత్మనే నమః. స్ఫూర్తి గీత మూడవ రోజు. ఈ మానవ జీవితంలో మాయా మిథ్యా కలబోసిన కామానురాగాలకు నిలయమైన ఈ లోకమందు కష్ట సుఖాలు అనేవి పేదలైన ధనవంతులైన అందరికీ ఉంటాయి. ఈ లోకమందు సుఖాలు కంటే కష్టాలే ఎక్కువ ఉంటాయని మహాత్ములు చెప్పగా విని ఉన్నాము. అందుకే ఈ జీవితంలో భగవంతుని శరణు పొంది తన నామాన్ని స్మరిస్తూ ఆ భగవంతునే ధ్యానిస్తూ ఉండాలని గురువులు చెబుతూ ఉన్నారు. మనం మహాభారతంలో పాండవులు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మని కష్ట సుఖాలయందు ఎప్పుడూ విడిచిపెట్టలేదు. అందువల్ల వారికి ఎన్ని కష్టాలు ఎదురైనా అపజయం కలగలేదు. కానీ అదే మహాభారతంలో కౌరవులు దైవానికి దూరంగా ఉండడం వల్ల డబ్బు, ధనము, మంది, బలగము ఎంత ఉన్నా విజయాన్ని పొందలేదు. ఈ మానవ జన్మలో భగవంతుని ఆశ్రయం పొందాలని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. ధర్మక్షేత్రమైన ఈ శరీరము యందు ధర్మాన్ని పాటించాలి.
భౌతిక వాంఛలు సుఖాలయందు మమతా అనురాగాలు లేక భగవంతుని శరణు వేడి ఎవరు జీవితాన్ని సాగిస్తారో వాళ్ళు ఆనందముగా ఈ భవసాగరాన్ని దాటగలరని పరమాత్మ మాట. అలాంటి వారికి కష్ట సుఖాలనేవి బంధించవని భగవంతుడు తెలియజేశాడు. ధర్మము అధర్మము, న్యాయము అన్యాయము, సత్యము అసత్యము, పాపము పుణ్యము, మంచి చెడు అనేది భగవంతునిచే సృష్టింపబడింది అని రామాయణంలో చెప్పబడింది. ఇదే భగవంతుని మాయ. అయితే అదే భగవంతుడు గీతను బోధిస్తూ ఈ జనన మరణ బంధాల నుండి తొలగింపబడి తనను చేరుకోవచ్చు అని చెప్పాడు కూడా. మహాత్ములు, ఋషులు, గురువుల బోధల ద్వారా తెలుసుకున్న జ్ఞానముతో బుద్ధిని ఉపయోగించి సరైన సన్మార్గములో నడిచి భగవంతుడే అయిన గమ్యాన్ని చేరుకోవడమే ఆ భగవంతుడే రచించిన ఆట. తన పరీక్షలో నెగ్గినవారు ఆ భగవంతుని చేరుకుంటారు. అజ్ఞానముతో, అహంకారంతో భగవంతుని మాటలను, మహాత్ముల గురువుల బోధలను లక్ష్య పెట్టక సరైన సన్మార్గములో నడవని వారు ఈ కష్ట సుఖాలైన దుఃఖ బంధాలు గల జనన మరణ చక్రాలలో బంధింపబడి మరలా మరలా జన్మిస్తూ ఉంటారని భగవంతుడే తెలియజేశాడు. అందువల్ల మనము ఈ మాయాచక్రము నుండి బయటపడాలి, బంధ విముక్తులమవ్వాలి, భగవంతుణ్ణి చేరుకోవాలి అని భావిస్తే పరమాత్మ చెప్పిన మార్గాన్నే అనుసరించాలి. ఇదే ఈరోజు స్ఫూర్తి గీత. తరువాత రేపు చెప్పుకుందాం. ధన్యవాద్. జై శ్రీకృష్ణ.